Wholesale readymade garments. ఇక్కడ zero size to double X L size all varieties ఉంటాయి. ఇవాళ మేము మీకు స్పెషల్ ఫెస్టివల్ స్పెషల్ ప్యాటర్న్స్ చూపిస్తున్నాం పట్టు ప్యాటర్న్స్లో. ఒకసారి చూడండి ma'am.
ఓకే మ్యామ్, మీరు చూపండి మేడం.
సార్ ఇది చూడండి, ఇది పట్టు వర్క్ ఉంది. ఇది స్టార్టింగ్ వచ్చేసి సిక్స్టీన్ నుంచి ట్వంటీ వరకు దొరుకుతుంది. ట్విన్ అంటే జీరో నుంచి టూ ఇయర్స్ వరకు వచ్చేస్తుంది మీకు ఇందులో.
ఓకే
సో ఇది పట్టు వర్క్ ఉంది
ఓకే
మ్యామ్ ప్రైస్ ఎంత ఉంది మ్యామ్ దాన్ని?
సార్. దీని ప్రైస్ వచ్చేసి only two thirty five,
two thirty five.
two thirty five plus మా దగ్గర టెన్ పర్సెంట్ యాడింగ్ ఉంటుంది అనమాట. ఇది fix
madam ఇది హోల్సేల్ ప్రైజా మేడం ఇది? okay.
wholesale price sir, but ten percent adding అవుతుంది.
రీటైల్ రీటైల్ కూడా ఇస్తారా మేడం?
అందరికీ ఉంటుంది సార్, హోల్సేల్ వాళ్ళకి రీటైల్ వాళ్ళకి
రీటైల్కి ఏం ప్రైస్ ఉంటుంది మేడం? అది డిఫరెంట్ ఉంటుందా?
కొంచెం డిఫరెంట్గా ఉంటుంది వాళ్ళకి.
Okay okay next.
So ఇది చూడండి సార్, ఇది కూడా సిక్స్టీన్ నుంచి ట్వంటీ సైజెస్. ఓకే, దీనిలో కూడా కలర్స్ మీకు దొరుకుతాయి సార్.
Okay ఓకే ఎన్ని కలర్స్ దొరుకుతాయి మేడం పర్ ప్రోడక్ట్?
దీనిలో త్రీ కలర్స్ ఉంటాయి మీకు.
Okay okay.
Okay.